Telangana Congress త్వరలోనే భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పటి వరకు ఉన్న పీసీసీ ప్రెసిడెంట్ revanthreddy ఇకపై కేవలం ముఖ్యమంత్రిగానే కొనసాగబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే ఏఐసీసీ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే పనిభారం ఎక్కువగా ఉంది. revanthreddy పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన పూర్తి స్థాయిలో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేశారు. ఆయన పీసీసీ బాధ్యతలు చేపట్టినప్పుడు తెలంగాణలో congress పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఐదు మాత్రమే. అలాంటి ఐదు సంఖ్య ఉన్న congress పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డికి ఏఐసీసీ పెద్దల వద్ద మంచి గుర్తింపు కూడా ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు కాబట్టి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలంటే ఆయన పూర్తి స్థాయిలో దృష్టి సారించే అవకాశం లేదు. పలి పాలన పైన ఆయన దృష్టి పెట్టారు కాబట్టి ఇక పూర్తి స్థాయిలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా ఆ బాధ్యతను ఎవరో ఒకరికి అప్పగించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఏఐసీసీ కూడా త్వరలో ఒక నిర్ణయం తీసుకోబోతుంది అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో అప్పుడు మారుద్దాం అనుకున్నప్పటికీ కూడా పార్టీని బలోపేతం చేశారు కాబట్టి revanthreddy ఆయన నేతృత్వంలోనే వెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఏఐసీసీ ఆయననే కంటిన్యూ చేసింది. వచ్చే నెల ఇరవై ఒకటితో revanthreddy బాధ్యతలు చేపట్టి పీసీసీగా మూడేళ్లు పూర్తి కాబోతుంది. ఈ నేపథ్యంలో మరి లోక్సభ ఎన్నికల తర్వాత ఆయనని మారుస్తారన్నట్టుగా ఒక టాక్ అయితే వచ్చింది. లేదంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి, మరి ఆ తర్వాత మారుస్తారన్నది కూడా చూడాలి. ఏది ఏమైనా కూడా పీసీసీ మార్పు అన్నది అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఐదుగురు ఎమ్మెల్యేల నుంచి congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి ఎవరిని ప్రతిపాదించాలి, పీసీసీ రేసులో ఎవరు ఉండాలి అన్నది కూడా ఆయన నిర్ణయానికే వదిలేసే అవకాశం అయితే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే చాలామంది నేతలు ఆ పీసీసీ రేసులో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే రేవంత్ సూచించే వ్యక్తికే అక్కడ పీసీసీ పదవి అయితే దక్కే ఛాన్స్ ఉంటుంది. revanthreddy congress పార్టీలో చేరినప్పుడు ఆయనతో పాటు seethakka కూడా చేరారు. ఈ నేపథ్యంలోనే seethakka వైపు revanthreddy మొగ్గు చూపుతారన్నట్టుగా కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది. ఒకవేళ కనుక seethakkaకి పీసీసీ ప్రెసిడెంట్గా అవకాశం కల్పిస్తే ఆమె ఇప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆమె మంత్రి పదవిని తొలగించి వేరే వారికి అవకాశం ఇస్తారు. ఆవిడ ఆదివాసీ మహిళ కాబట్టి ఆదివాసీకి సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారికి ఆ క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వెడ్మ బొజ్జు ఎవరైతే ఉన్నారో ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకుంటారన్నట్టుగా ఒక టాక్ కూడా వస్తుంది. అది జరగాలంటే మాత్రం మంత్రి seethakka ఎవరైతే ఉన్నారో ఆవిడకి పీసీసీ ప్రెసిడెంట్గా పదవి రావాల్సి ఉంటుంది. ఆ రకంగా వస్తేనే ఈ సామాజిక సమీకరణాలు అన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకుంటారు. రేవంత్ సూచించిన వ్యక్తికే పీసీసీ పదవి అన్నట్టుగా గాంధీ భవన్ వర్గాల్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. కాకపోతే ఈ రేసులో జగ్గారెడ్డితో పాటు మధు యాష్కి గౌడ్, అలానే మహేష్ కుమార్ గౌడ్ ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారో వీళ్ళంతా కూడా రేసులోనే ఉన్నారు. అద్దంకి దయాకర్ కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటున్నారు. అద్దంకి దయాకర్ కూడా పూర్తి స్థాయిలో ఆయన పార్టీ కోసమే కష్టపడుతున్నారు. ఆయన గత కొంతకాలంగా చూస్తే ఆయనకు అనుకున్న పదవులు దక్కలేదు. ఈ నేపథ్యంలోనే లాయలిస్ట్ కాబట్టి అద్దంకి దయాకర్ పేరు కూడా ఈ పరిశీలన పరిశీలనలో అయితే ఉంది. వారితో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా పదవిని ఆశిస్తున్నారు. మరి ఆయనకు దక్కుతుందా లేదా అన్నది కూడా చూడాలి. ఏది ఏమైనా కూడా ఏఐసిసి నేతలకు revanthreddy ఎవరినైతే సూచిస్తారో వారికి మాత్రమే ఈ పదవి దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ seethakka గనక ఈ పదవి దక్కితే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ఆదివాసీ మహిళగా ఆవిడ రికార్డు సృష్టించబోతున్నారనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఒక మహిళగా కూడా ఇటు పీసీసీ పగ్గాలు చేపడితే పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీ బలోపేతానికి revanthreddy పూర్తి స్థాయిలో యాక్టివ్గా ఉంటూ పనిచేశారు. రేవంత్ స్థాయిలో యాక్టివ్గా కష్టపడే లీడర్కే అవకాశం ఇస్తారన్నది కూడా congress పార్టీకి సంబంధించిన సీనియర్ నేతల అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే ఒకవేళ seethakkaకు అవకాశం వస్తే seethakka ఏ రకంగా డీల్ చేస్తారన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ముందుగా ఈ పదవిని ఆశించి భంగపడ్డ నేతలు ఎవరైతే ఉంటారో వారి నుంచి పూర్తి స్థాయిలో మద్దతుని చూరగొనాల్సి ఉంటుంది, వారిని బుజ్జగించాల్సి ఉంటుంది, అలానే సీనియర్లతోటి సఖ్యతతో ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మరి seethakka చేస్తారా లేదా అన్నది కూడా చూడాలి. కాకపోతే seethakkaకి ఏ పని అప్పగించినా ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తారు, అందులో విజయం సాధిస్తారన్నట్టుగా అన్నట్టుగా అందరూ చెప్తూనే ఉంటారు. ఇక తనకు గనక ఆ పదవిని అప్పగిస్తే, అంటే పీసీసీ ప్రెసిడెంట్ కనుక seethakka అయితే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాల్సి ఉంటుంది. అలానే భిన్నాభిప్రాయాలు ఉన్న నేతలు ఎవరైతే ఉంటారో వారి యొక్క విశ్వాసాన్ని చూరగొనాల్సి ఉంటుంది. అదేవిధంగా సీనియర్లతోటి సఖ్యతగా మెలగాల్సి ఉంటుంది. గ్రూప్ రాజకీయాలు ఏవైతే ఉంటాయో వాటిని మరీ ముఖ్యంగా డీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి వీటన్నిటిని కూడా seethakka చేస్తారు అన్నట్టుగా ఆమె అభిమానులంతా కూడా అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో పీసీసీ మార్పు అయితే ఉంటుంది. మరి అది రెండు మూడు నెలల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. revanthreddy కనుక పీసీసీ బాధ్యతల నుంచి తప్పుకుంటే ఇటు seethakkaకే ఎక్కువగా ఈ పదవి దక్కే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది. రేసులో మాత్రం మహేష్ కుమార్ గౌడ్, అలానే మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, జగ్గారెడ్డి, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, పార్టీ లాయలిస్ట్గా ఉన్న అద్దంకి దయాకర్తో పాటు డిప్యూటీ సీఎం bhatti vikramarka bhatti vikramarka కూడా ఉన్నారు. మరి వీరందరినీ కాదని ఒక మహిళకు అవకాశం ఇవ్వాలనుకుంటే మాత్రం seethakkaకే ఇస్తారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి పీసీసీ చీఫ్గా బీసీ సామాజిక వర్గం నుంచి కానీ, ఎస్సీ ఎస్టీ ఈ రెండు సామాజిక వర్గం నుంచి కానీ, అంటే మొత్తంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సామాజిక వర్గం ఏదైతే ఉంటుందో వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. కాబట్టి seethakkaకి లేదంటే మధుయాష్కి గౌడు ఇలాగ ఎవరైతే ఉన్నారో రేసులో వారికి అవకాశం దక్కే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకటి రెండు నెలల్లోనే కేబినెట్ విస్తరణ కూడా ఉంటుంది కాబట్టి మరి ఆ సమయంలోనే ఈ పీసీసీ మార్పు ఉంటుందా అన్నది కూడా చూడాలి. మంత్రి seethakkaను తప్పించి కనుక ఆ స్థానంలో మంత్రిగా తీసుకోవాలనుకుంటే మాత్రం ఎమ్మెల్యేగా ఎవరైతే ఖానాపూర్ నుంచి గెలిచిన వెడ్మ బొజ్జా ఉన్నారో ఆయనకే మంత్రివర్గంలో చోటిస్తారు. ఏదేమైనా కూడా ఏఐసిసి తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దానికి అందరూ కట్టుబడాల్సి ఉంటుంది. రేవంత్ రెడ్డితో పాటే congress పార్టీలో seethakka చేరింది కాబట్టి seethakka రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటుంది కాబట్టి revanthreddy కూడా ఒక చెల్లిలా చూస్తారు కాబట్టి రేవంత్ గనక seethakka పేరుని congress పార్టీ హైకమాండ్కి పంపిస్తే అక్కడ ఓకే చేసే అవకాశం ఉంటుంది. మరి పీసీసీ మార్పు అన్న విషయంలో మాత్రం ఒకటి రెండు నెలల్లోనే పూర్తి స్థాయి క్లారిటీ అయితే రాబోతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఆరుగురు నేతలు రేసులో ఉంటే ఇప్పుడు కొత్తగా తెరపైకి seethakka పేరు వచ్చింది. seethakka గనక ఖచ్చితంగా కావాలనుకుంటే revanthreddy కూడా ఆవిడకి ఆ బాధ్యతలు అయితే అప్పగిస్తారు. మళ్ళీ చూస్తే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉంటుంది కాబట్టి ఒకవైపు పాలనలో, అలానే మరోవైపు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం అన్నది కూడా రేవంత్ కనుసన్నల్లోనే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే seethakka పేరు ప్రస్తుతం అయితే తెరపైకి వచ్చింది. ఒకటి రెండు నెలల్లోనే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి tpcc chief ఎవరన్నది తేలనుంది.